పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో గల ప్రభుత్వ మోడల్ రెసిడెన్షియల్ పాలిటెక్నిక్ కళాశాలను జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ సందర్శించారు. ఈ మేరకు కళాశాలలో వివిధ కోర్సులలో శిక్షణ పొందుతున్న విద్యార్థులతో మాట్లాడి ఇన్ఫ్రాస్ట్రక్చర్, బోధిస్తున్న విధానంపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. అలాగే లైబ్రరీ ద్వారా కాంపిటేటివ్ పరీక్షలకు సంబంధించిన పుస్తకాలను అందుబాటులో ఉంచుతామని, సద్వినియోగం చేసుకుని శ్రద్ధగా చదువుకోవాలని విద్యార్థులకు సూచించారు. ఆయన వెంట డిప్యూటీ కలెక్టర్ మరియు జిల్లా మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
ఈ కోర్స్ నేర్చుకొని జాబ్ కోసం ట్రై చేస్తున్నారా? సో 3 మంత్స్. సో ఎక్కడ క్లాసెస్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరుగుతున్నాయి? ఆన్లైన్లో ఎవరైనా ఇవ్వగలిగే ఉంటే వాళ్ళ దగ్గర మనం సబ్స్క్రిప్షన్ తీసుకుంటే వీళ్ళందరినీ కూర్చోబెట్టేయచ్చు. ఖాళీ టైం ఎక్స్ప్లోర్. అండ్ బుక్స్ ఎక్కడ ఉన్నాయో నాకు కావాలి. ఈ బుక్స్ లైబ్రరీ మీకు ఇక్కడ కావాలంటే ఇక్కడ, లేదా వైటీసీలో కూడా మనకి ఒక రూమ్ ఉంది లైబ్రరీ కింద. ఆ రూమ్లో లైబ్రరీకి బుక్స్, టేబుల్స్ ఇలాంటివి పెడతాము. అక్కడ కూర్చొని చదువుకోండి. అన్ని పుస్తకాలు పంపించాను నేను, మీరు చదవాలి బాగా. చేస్తే బాగుంటుంది. ప్రిపేర్ అవ్వట్లేదా? లైక్
అవుతున్నాం సార్, అవుతూ ట్రైనింగ్ కోచింగ్.
మరి కోచింగ్ అంటే లైక్ ఏదైనా కోచింగ్ కావాలా ఏమన్నా మీకు? అంటే కోచింగ్ ఇస్తే ఇక్కడ చదువుతారా ఏమన్నా?
చదువుతాం సార్.
ఎలాంటి కోచింగ్ కావాలి?
కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఏదైనా.
అది కాంపిటేటివ్లో చాలా ఉంటాయి.
Bank coaching, SSC.
పోలీసా, బ్యాంకా, ఏది ఎక్కువ ఇష్టం మీకు?
బ్యాంక్ అయినా బ్యాంకింగ్.
బ్యాంక్. బ్యాంక్ బుక్స్ అన్ని పెడితే అక్కడ కూర్చొని చదువుకోవచ్చు కదా.
పంచాయతీకి సప్లై చేస్తారు సార్ లైబ్రరీస్ అన్నీ. పంచాయతీ.
వాళ్ళకి అందుబాటులో ఉన్నాయా కదా మరి?
మాకు అందుబాటులో అంత లేదు సార్.
లేదా వాళ్ళు ఉంటున్నారా?
ఉంటాను సార్, ఉంటాను సార్.
అచ్చా. మీరు ఇదే ఫస్ట్ టైం వచ్చి నేర్చుకుంటున్నారు. సో దీని ద్వారా కంప్యూటర్ ఆపరేటర్ జాబ్ మీకు వచ్చాయనుకోండి, మరి వైజాగ్ వెళ్ళి చేస్తారా? మీ ఇంట్లో వాళ్ళు పంపిస్తారా?
చేస్తాం చేస్తాం, పంపిస్తాం సార్.
పంపిస్తారు. ఓకే.